మన షాపులో ఎన్ని వెరైటీస్ అండి బాబు. అమ్ముకోవడానికి ఇళ్ల దగ్గర హోల్సేల్గా తీసుకుని బడ్జెట్ తక్కువ కొత్త కొత్త రకాలు వస్తున్నాయి. మీకు హోల్సేల్గా చేయాలా, ఇళ్ల దగ్గర అమ్మటానికి కావాలా, ఫ్యాక్టరీలో ఇచ్చే రేటు సూరత్లో ఇచ్చేటి నేను గుంటూరులో ఇస్తాను.
హ్మ్.
చాలా తక్కువ రేట్ అండి. సో ప్లెయిన్ చీర, space silk, cut work, lace model అండి.
వావ్!
ఏ చీరైనా ఐదు వందల యాభై ఏమండి, పదకొండు వందలు తక్కువ అమ్మరండి.
ఐదు యాభై.
మీరు ఎంతైనా అమ్ముకోండి, మీ ఇష్టం.
అవును. హ్మ్.
ఐదు వందల యాభై రూపాయలు. చాలా ప్యాకెట్కి ఎక్కువ రావండి, ఇరవై ముప్పై చీరలు రావు, ఆరు ఆరు చీరలు, సిక్స్ కలర్స్ వస్తాయి అంతే.
హ్మ్. సెట్‌కు ఆరు.
నెక్స్ట్ కేవలం ఆరు చీరలు.
హ్మ్. ఆరు కలర్స్. నెక్స్ట్.
ఇవి హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అందుబాటులో ఇచ్చేస్తున్నా, కేవలం ఆరు వందల రూపాయలు.
హ్మ్. వావ్! హ్మ్.
అసలు స్పేస్ సిల్క్ ఎంత, చీర ఎంత, కుందన్ ఎంత, కట్ వర్క్ ఎంత మీరు లెక్కేసుకోండి.
అవును. సెట్‌కి ఎన్ని కలర్స్ అండి?
పదిహేను వందలు, వెయ్యి రూపాయలు ఎట్లయినా అమ్ముకోండి, మీ ఇష్టం.
హ్మ్.
ఆరు చీరల colours, wine colour, రత్నావళి colour, yellow colour, violet colour, emerald పచ్చ, డార్క్ చింతపిక్క కలరు, సూపర్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ చీరైనా ఆరు వందల రూపాయలు.
ఆ!
బాబా బాబా ఫిదా అవ్వాల్సిందండి ఐటమ్ చూస్తే.
నెక్స్ట్. హ్మ్.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది మగ్గం వర్క్ జాకెట్, ముత్యాలతో కుట్టి సూపర్ ఉంది.
హ్మ్.
ఈ జాకెట్ ఐదు ఆరు వందలు అయింది, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది.
అవును.
ఎలా అమ్ముతున్నాం అండి?
అవును.
ఒక్కొక్కళ్ళు ఇరవై చీరలు ముప్పై చీరలు తీసుకొని పోతున్నారు.
హ్మ్.
మన షాప్ గుంటూరులో ఉంటుంది. Best price opposite Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు, RAGHUVAMSI FASHION.
హ్మ్.
ఒక్కసారి జూమ్ చేసి చూపించండి ఈ శారీని.
హ్మ్.
ముత్యాల వరకు మగ్గం వరకు మెత్తగా స్మూత్గా ఉంది. ప్యూర్ డిజైనరీ ప్యాటర్న్ అండి.
హ్మ్.
కుచ్చుళ్ళు ఇచ్చి ఎవ్వరు ఇవ్వలేని రేటు, ఫ్యాక్టరీలో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నా. ఇంత నిదానంగా ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్కళ్ళు ఎక్కడ
హ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.
ఓకే.
మీరు చేసే సపోర్ట్ నాకు ఉపయోగపడేటట్టుగా ఉంటుంది, పది మందికి ఉపయోగపడేటట్టుగా ఉంటుంది.
ఈ ప్రైస్ ఎంతండి?
ఇది చూడండి, కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు.
నాలుగు డెబ్బై.
ఇవన్నీ బొటిక్ వాళ్ళు ఇళ్ల దగ్గర అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు హోల్సేల్గా తీసుకుని చాలా మంది వస్తున్నారండి.
హ్మ్.
మన దగ్గర నూట డెబ్బై ఐదు రూపాయల కాడ నుంచి ఫుల్ కలెక్షన్ ఉంటుంది. కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు. బాగున్నాయి కదండి.
అవును.
పక్కా హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి నేను బడ్జెట్ తగ్గించి అందుబాటులో ఇస్తున్నాను.
హ్మ్.
కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు. బాగున్నాయి కదా. మూడు వందల తొంభై తొమ్మిది. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చింది చూడండి. మూడు వందల తొంభై తొమ్మిది మగ్గం వరకు డిజైనరీ ప్యాటర్న్, స్పేస్ సిల్క్, ఫ్యాక్టరీలో వచ్చే రేట్ ఇస్తున్న ఆరు వందల రూపాయలు. ప్లెయిన్ చీరలు, lace, cut work, designer pattern, ఏ చీర ఐదు వందల యాభై రూపాయలు. మన షాప్ గుంటూరులో ఉంటుంది, RAGHUVAMSI FASHIONS, Guntur. Thank you friends.